ఇక తిరుపతి జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. నాయుడుపేట పూతలపట్టు రహదారిలో బుల్డోజర్ను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 30 మందికి గాయాలయ్యాయి. ఈ ఘటనలో గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు.
బెంగళూరు, చిత్తూరు వస్తున్నాను. రోడ్ ఇటు పక్క నుంచి అటు పక్క వచ్చి అడ్డు వచ్చేసింది. లెఫ్ట్ ఎటు నుంచి నేను ఇటు వస్తా అంటే అది ఇటు అడ్డు వచ్చింది. దాంతో బ్రేక్ కొట్టి నిలప తగిలేసింది.
7:50కి ఎక్కినాను. నేను ముందర, నేను వెనకాల కూర్చోమన్నాడు మా ఫ్రెండ్ ఒక అతను. ఆ లేడీస్ కదా అని చెప్పి నేను ముందర కూర్చొని నిలబడుకో ఉన్నాను. మా తిరుపతిలో దిగేస్తాం కదా అని. బుల్డోజర్ నిలబడుకో ఉండదు, ఇనిపే కూడా వేసినాడు సార్ బస్సు. ఎంతమంది అంటే మొత్తం సీట్లో ఉన్నారు జనాలు, పాపం ఫుల్గా ఉన్నారు. నేను తప్పు కరెక్ట్గా చెప్పలేను సార్. మొత్తానికి బుల్డోజర్ నిలబడుకో ఉండదు, ఇట్లా పోతా ఉంది. చిత్తూరు తిరుపతికి పోతా ఉంది. చిత్తూరు నుంచి వస్తూ ఉంది బస్సు, తిరుపతికి వెళ్తా ఉంది. ఆ ఆపోజిట్లో ట్రిప్పర్ ఆడ నిలబడుకో ఉండదు. వెనకాల వచ్చేసి ఆర్టీసీ డ్రైవర్ బస్సు గుద్దేసింది.
మనకి ఇప్పటివరకు 36 మంది పేషెంట్లు వచ్చారు. 36 మందిని ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. ప్రాణాపాయ స్థితిలో అయితే ఎవరూ లేరు. 8 మంది ఎముకలకు సంబంధించి కాళ్ళు విరగటం, చేతులు విరగడం ఉన్నాయి. రిమైనింగ్ కేసులన్నీ కూడా చిన్న దెబ్బలతో ఉన్నారు. అందరికీ అన్ని వైద్య సౌకర్యాలు అందజేస్తున్నాము. మేము వాళ్ళందరికీ కేర్ ఇస్తామని చెప్తున్నాం.
బెంగళూరు నుంచి చిత్తూరు డిపో బండి తిరుపతికి వస్తున్నది. రామాంజపల్లి సర్కిల్ వద్ద బుల్డోజరు రోడ్ రోలర్ మెల్లిగా పోతుంటే బ్యాక్ సైడ్ వచ్చి ఇతను బస్సు డ్రైవరు నిర్లక్ష్యంగా గుద్దినాడు. ఇది మా అందరికీ ఒక 20 మంది దాకా ఇంజురీస్ లైట్గా అయినాయి. అందరినీ పర్యవేక్షిస్తున్నాము. ఇప్పటికి రుయాకి మొత్తం అంబులెన్స్ ద్వారా 20 మందిని తెప్పించాము. బస్సులో మొత్తం 36 మంది ఉన్నారు.